మందా తుఫాను కూటమి ప్రభుత్వానికి పెద్ద తంటనే తెచ్చిపెట్టినట్టుంది. రియల్ టైం గవర్నెన్స్ సెంటర్లలో అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ ఎంత ఆర్భాటాలు, ఎలివేషన్లు ఇచ్చినా కూడా కింది స్థాయిలో ఉన్నటువంటి సచివాలయాలే ఈ యొక్క తుఫాను ప్రభావాన్ని పూర్తిగా తగ్గించాయి అనేటటువంటిది ఏకంగా చంద్రబాబు నాయుడు నోటే ఈ విషయం వెల్లడి కావడంతో ఒక్కసారిగా వైసీపీ తెరపైకి వచ్చింది. నాడు సచివాలయాలు వేస్ట్ అన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు సచివాలయాలే కింది స్థాయిలో అద్భుతంగా పనిచేశాయని కితాబు ఇవ్వడంతో వైసీపీ చంకలు గుద్దుకుంటోంది. మరి ఈ నేపథ్యంలో కళ్ళు తెరిచినటువంటి చంద్రబాబు నాయుడు వెంటనే సచివాలయాలు ఇక ముందు కూడా కొనసాగితే ఈ క్రెడిట్ అంతా ప్రతిపక్ష వైసీపీకి వెళుతుందని భావించారేమో కానీ వెంటనే వీటికి పేర్లు మార్చేశారు. ఇవి విజన్ యూనిట్లుగా మార్చేసి ఇక ముందు మనుగడలో ఉండాలని ఆయన నిర్దేశించారు. దీంతో మళ్లీ తెరపైకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ క్రెడిట్ను కూడా తన ఖాతాలోనే వేసుకుంది. అయితే చంద్రబాబు నాయుడు సచివాలయాలు అనేటటువంటివి ఒక విజన్కి సంబంధించినవి, విజన్ యూనిట్లుగా ఉన్నాయనేటటువంటిది గుర్తించారని, మరి విజన్తో చంద్ర జగన్మోహన్ రెడ్డి ఈ పని చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు వీటిని విజన్ యూనిట్లుగా చెప్తున్నారనడంతో మళ్ళీ వీటిని కొనసాగించాలా వద్దా అనే దానిపై కూడా చంద్రబాబు నాయుడు ఇప్పుడు పునరాలోచనలో పడ్డట్టు సమాచారం. ఏది ఏమైనా పేర్లు మార్చేటప్పుడు శాశ్వతంగా ప్రజల మదిలోనూ మనసులోనూ ముద్ర ఉన్నటువంటి వాటి పేర్లు మారిస్తే ఖచ్చితంగా ఇటువంటి ఫలితాలే ఎదురవుతాయని ప్రభుత్వం గుర్తుంచుకోవాల్సి ఉంది.